Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం మహాత్మా జ్యోతి పూలే ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్లో అంటే బీసీ గురుకులానికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్కి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు BC backward class welfare residential school గురుకులానికి సంబంధించినటువంటి 5వ తరగతి మరియు 6, 7, 8, 9 అలాగే అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అనమాట. అలాగే ఇంటర్మీడియట్ అడ్మిషన్ సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్కి అప్లికేషన్ అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. దీనిని ఎలా అప్లై చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే చూసుకుందాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, 5th class admission notification, backlog classes admission notification, అలాగే ఇంటర్మీడియట్ అడ్మిషన్ నోటిఫికేషన్ ఉంది కదా. వీటిలో మీరు దేనికి దరఖాస్తు చేయాలనుకుంటున్నారో దాని మీద అయితే క్లిక్ చేసి అప్లికేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఏది అప్లై చేసినా కూడా ప్రాసెస్ అయితే ఒకే విధంగా అయితే ఉంటుంది, పెద్ద చేంజెస్ అయితే ఏమి ఉండవు. అంటే ప్రీవియస్ క్లాస్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం తప్ప మిగతా క్లాస్కి సంబంధించినటువంటి ఎటువంటి చేంజెస్ అయితే అప్లికేషన్లో ఉండదన్నమాట. నేను బ్యాక్లాగ్ క్లాసెస్కి అయితే అడ్మిషన్స్ ఎలా పెట్టాలనే చూపిస్తున్నాను. దానికోసం ముందుగా మనం ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్ క్లాసెస్ అడ్మిషన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. చేయంగానే మనకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. అంటే notification details, schedule details, payment, అలాగే ప్రింట్ అప్లికేషను, అలాగే కొన్ని అప్లికేషన్స్ అయితే ఉన్నవి. వాటిలో ప్రకారం మనం ఫాలో అవ్వాలన్నమాట. ఫస్ట్గా మనం అప్లై చేయడానికి పేమెంట్ అప్లికేషన్ పేజ్ అని ఉంది కదా, దానిని అయితే క్లిక్ చేయవలసి ఉంటుంది. అది క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా పేమెంట్ పేజీకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ మనం ఏ క్లాస్కి అప్లై చేస్తున్నాం ఆ క్లాస్ని ఇక్కడైతే సెలెక్ట్ చేయాలి ఫస్ట్గా. ఆ తర్వాత children Aadhaar number, mobile number, captcha enter చేసినట్లయితే మనకు పేమెంట్కి ఎంటర్ చేసి ప్రొసీడ్ పే అనే దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనకు పేమెంట్ అయితే చేయమని వస్తుంది. ఇక మనకు ఒకసారి బ్యాక్లాగ్ క్లాసెస్ కాబట్టి అది మీరు ఎంచుకున్న క్లాస్ సరైందా కాదని సెలెక్ట్ చేయమని వస్తుంది. మీరు ఏ క్లాస్ సెలెక్ట్ చేస్తారో దాన్ని మళ్ళీ ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. చేయంగానే మీకు ఈ విధమైనటువంటి ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ప్రొసీడ్ అనగానే పేమెంట్ పేజ్ అయితే ఇలా దొరుకుతుంది. క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, అలాగే ఏటీఎం అనే పేజ్ మొత్తం చూపిస్తుంది. అందులో మీకు ఏది కంఫర్ట్ అయితే దాన్ని సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే చేయాలి. అలా పేమెంట్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు పేమెంట్ is successful అని మీ యొక్క పేమెంట్ అయితే చూపించడం జరుగుతుంది. అలాగే ట్రాన్సాక్షన్ ఐడి, క్యాండిడేట్ ఐడి వస్తుంది, అన్నీ వస్తాయి. అవి అట్లా క్యాండిడేట్ ఐడి ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని కింద ప్రొసీడ్ కాపీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫర్దర్ దానికోసం ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందాక మనం ఎంట్రీ చేసిన డీటెయిల్స్తో పాటు మిగతా డీటెయిల్స్ ఇక్కడైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అందులో మొదటగా నేమ్ ఆఫ్ the student అంటే స్టూడెంట్ పేరు, అలాగే స్టూడెంట్ తండ్రి పేరు, తర్వాత స్టూడెంట్ తల్లి పేరు, తర్వాత స్టూడెంట్ ఆడ మగ అనేది ఇక్కడైతే సరిగ్గా సెలెక్ట్ చేయాలి, బాలిక బాలుడని. అలాగే మీ యొక్క నేటివ్ ప్లేస్ జిల్లాని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీ రిజర్వేషన్ కేటగిరీ ఏంటిది, బీసీనా బీనా సీనా డీనేదో. దాని తర్వాత ఉపకులం సెలెక్ట్ చేసుకొని అభ్యర్థి యొక్క పుట్టిన తేదీని ఇక్కడైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అభ్యర్థి పుట్టిన తేదీని మొదటగా ఇక్కడ పక్కన ఉన్న క్యాలెండర్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ఇయరు, తర్వాత మంత్, తర్వాత డేటు సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత మీ యొక్క రేషన్ కార్డుని ఎంట్రీ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, అదైతే ఆప్షనల్. ఆ తర్వాత మీ క్యాండిడేట్ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి అభ్యర్థి యొక్క ఫోటోని ఇక్కడైతే అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత కొంచెం కింద స్క్రోల్ చేసినట్టయితే అడ్రస్ గురించి డేట్, మీ యొక్క అడ్రస్ని ఎంట్రీ చేయమని అడుగుతుంది. మీ జిల్లా, మండలము, గ్రామము, అలాగే మీ యొక్క డోర్ నెంబరు, వీధి పేరు, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ మార్క్ కానీ, అంటే ఏదైనా కళ్యాణ మండపం పక్కన కానీ ఆలయ పక్కన కానీ అలా ఉంటాయి కదా, అలాగా మీకు దగ్గరలో ఉన్నటువంటి కొండ గుర్తైనటువంటి సమీప మైలురాయి అనే దాన్ని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత మీ గ్రామం యొక్క పిన్ కోడు, అలాగే ఈమెయిల్ ఆప్షన్ తీయవచ్చు, లేకపోతే లేదు. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్టయితే కొన్ని స్పెషల్ కేటగిరీస్ రిజర్వేషన్ వాటి గురించి అడుగుతుంది. వాటిలో మీరు అవునా కాదనేది సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే మీరు అనాథల లేదా మత్స్యకార కుటుంబానికి చెందిన వాళ్ళ, మీ ఆదాయం 1,00,000 రూపాయలు ఉందా లేదా, అలాగే మీరు దివ్యాంగులు అని ఉంటుంది. వాటిలో మీరు వాటిలో కనుక ఉన్నట్లయితే ఎస్ అని, లేకపోతే నో అని పెట్టి సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్టయితే మీ యొక్క ప్రీవియస్ తరగతుల గురించి డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. అంటే నేను 6th class పెట్టా కాబట్టి 4th 5th అనమాట.
ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ ఏ మీడియంలో చదువుకున్నారు, అలాగే ఏ జిల్లాలో చదువుకున్నారు అనేది ఇక్కడ మనం ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే స్కూల్ పేరు కూడా ఎంట్రీ చేయాలన్నమాట. ఫోర్త్ ఫిఫ్త్ ఏ స్కూల్లో చదువుకున్నారో ఆ స్కూల్ పేరుని ఇచ్చి కొంచెం కిందకు వచ్చినట్లయితే ప్రాధాన్యత వివరాలను ఉంటుంది, అంటే ప్రిఫరెన్స్ అనమాట. మీరు ఏ జిల్లాలో అడ్మిషన్ కోరుకుంటున్నారో ఆ జిల్లాని సెలెక్ట్ చేయాలి. ఆ జిల్లా సెలెక్ట్ చేసిగానే మనకు ఆ జిల్లాలో అంటే అభ్యర్థి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయవలసిన జిల్లాను సెలెక్ట్ చేసిన తర్వాత ఆ జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ పేర్లు అయితే చూపించడం జరుగుతుంది. ఆ స్కూల్ పేర్లు మీకు దగ్గర ఉన్న దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత పక్కన మీకు ఏ జిల్లాలో అడ్మిషన్ కావాలో ఆ జిల్లాని సెలెక్ట్ చేయాలి. ఎక్కువ శాతం మీ నేటివ్ ప్లేస్ ఏది పెట్టారో అదే జిల్లా వస్తుందన్నమాట. అది సెలెక్ట్ చేయగానే ఆ జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు చూపిస్తుంది. వాటిని మీరు సెలెక్ట్ చేసుకొని పక్కన ఉన్నటువంటి కింద I declare అని ఉంది కదా, అక్కడ ఆ డిక్లేర్ that అనే దానికాడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనం ఎంట్రీ చేసిన డీటెయిల్స్ మొత్తం అయితే ప్రివ్యూ రావడం జరుగుతుంది. ఆ ప్రివ్యూలో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఒకసారి మొత్తం చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మిస్టేక్స్ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయంటే దాన్ని పైన ఉన్నటువంటి ఇంటి మీద క్లిక్ చేసి మళ్ళీ అయితే అప్లికేషన్ అనేది ఎడిట్ చేసుకోవాలి. అలా కరెక్షన్స్ లేకుండా మొత్తం చూసుకున్న తర్వాత కింద సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే are you sure you want to submit అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే your application is successful అని రావడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత మనకి student Aadhaar number, date of birth, phone number entry చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. మనం అప్లై చేసిన అప్లికేషన్ యొక్క ప్రింట్ అయితే వస్తుంది. దాన్ని మనము సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించిన గురుకులం అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కానీ ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా.